Vijayawada Municipal Corporation పరువు పోయింది. కోర్టు ఆదేశించిన ఓ కాంట్రాక్టు సంస్థకు డబ్బు ఇవ్వనందుకు మున్సిపల్ కమిషనర్ బంగ్లా, డిఆర్ఆర్ ఇండోర్ స్టేడియాన్ని విజయవాడ కమర్షియల్ కోర్టు తమ ఆధీనంలోకి తీసుకుంది. గేట్లకు నోటీసులు అంటించడంతో పాటు దండోరా కూడా వేయించింది. ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, ఏకంగా పదమూడేళ్ల పాటు కాంట్రాక్టు సంస్థకు డబ్బు చెల్లించలేదు మున్సిపల్ కార్పొరేషన్. కాంట్రాక్టు సంస్థకు వడ్డీతో కలిపి ముప్పై ఐదు కోట్ల మేర కార్పొరేషన్ చెల్లించాల్సి ఉంది. దీంతో కాంట్రాక్టు సంస్థ తనకు జరిగిన అన్యాయంపై విజయవాడలోని కమర్షియల్ కోర్టులో కేసు వేసింది. వాయిదాలు నడుస్తూ ఉన్నాయి. కార్పొరేషన్ దగ్గర డబ్బు లేకపోతే కమిషనర్ బంగ్లా, డిఆర్ఆర్ స్టేడియం అమ్మైనా తమకు డబ్బు చెల్లించాల్సిందిగా కాంట్రాక్టు సంస్థ కమర్షియల్ కోర్టుకు నివేదించింది. దీంతో నెల కిందట కమర్షియల్ కోర్టు కార్పొరేషన్ను గట్టిగా హెచ్చరించింది. కాంట్రాక్టు సంస్థ సూచించిన విధంగా ఆస్తులమ్మి డబ్బు చెల్లించాలని ఆదేశించింది. దాదాపు నెల రోజులు గడిచినా కార్పొరేషన్ అధికారులు ఆ పని చేయలేదు. దీంతో శుక్రవారం కమర్షియల్ కోర్టు సిబ్బంది వచ్చి కమిషనర్ బంగ్లా, డిఆర్ఆర్ స్టేడియాలను తమ ఆధీనంలోకి తీసుకున్నట్టుగా నోటీసులు అంటించడంతో పాటు ప్రజలకు తెలిసేలా దండోరా వేయించారు. ఈ పరిణామాలతో కంగుతిన్న కార్పొరేషన్ అధికారులు హైకోర్టును ఆశ్రయించారు. Vijayawada Municipal Corporation పరువు పోయింది. కోర్టు ఆదేశించినా కూడా ఓ కాంట్రాక్టు సంస్థకు డబ్బు ఇవ్వనందుకు మున్సిపల్ కమిషనర్ బంగ్లా, డిఆర్ఆర్ ఇండోర్ స్టేడియాన్ని విజయవాడ కమర్షియల్ కోర్టు తమ ఆధీనంలోకి తీసుకుంది. ఇక దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ లైవ్ లో అందిస్తారు. శ్రీకాంత్, కోర్టు ఆదేశించినా కూడా డబ్బు కట్టకపోవడం ఏంటి? ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ఏమంటున్నారు? డీటెయిల్స్ ఏంటి దీనికి సంబంధించి?
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
Vijayawada Municipal కార్పొరేషన్కి సంబంధించి పనులు చేపట్టినటువంటి ఒక కాంట్రాక్టర్కి పదమూడేళ్లుగా బిల్లులు చెల్లించకపోవడంతో ఆ సంస్థ కోర్టును ఆశ్రయించిన పరిస్థితి కూడా ఉంది. కోర్టు దీనికి సంబంధించిన పిటిషన్ని విచారణ జరిపి చివరికి కార్పొరేషన్ అధికారులు స్పందించకపోవడంతో దానికి సంబంధించిన ఏదైతే ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తున్నామో దండగో దండమూడి రాజగోపాలరావు ఇండోర్ స్టేడియంతో పాటుగా మున్సిపల్ కమిషనర్ నివసించే బంగ్లా, ఈ రెండింటిని కూడా వేలం వేయాలని అటాచ్ చేస్తూ కూడా బహిరంగంగా దండోరా వేసిన పరిస్థితి కూడా ఉంది. దీంతో కార్పొరేషన్ పరువు పోయిన పరిస్థితి కూడా ఉంది. మొత్తం ఈ కాంటాక్ట్స్ సిండికేట్ అనే కాంట్రాక్ట్ సంస్థ పదమూడేళ్ల క్రితం విజయవాడలో బీఆర్టీఎస్ రోడ్లో ఒక ట్రాన్స్పోర్ట్ సిస్టమ్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నిధులు సమకూర్చినటువంటి ప్రాజెక్టుకు సంబంధించిన పనులు చేపట్టాల్సి ఉండగా అప్పటి పాలక వర్గం ఆ పనులు కాకుండా మీసాల రాజేశ్వరరావు అనే ఒక వంతెన దగ్గర ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర రోడ్డు కూడా నిర్మించారు. ఇదంతా కూడా ఏదైతే నిధులు కేటాయించారో దానికి కాకుండా వేరే పనులు కూడా చేయించిన నేపథ్యంలో దానికి సంబంధించిన నిధులు ఇంతవరకు కూడా పూర్తి కాని పరిస్థితి. ఆ సమయంలోనే డిపిఆర్ను కూడా మార్పులు కూడా చేశారు. కానీ ఆ తర్వాత నుంచి కూడా కాంట్రాక్ట్ సంస్థకి ఇప్పటి వరకు కూడా ఆ పెండింగ్ బిల్లులు అయితే చెల్లించలేదు. ఆ మొత్తం వడ్డీలతో కలిపి ముప్పై ఐదు కోట్లకు కూడా చేరుకున్న నేపథ్యంలో అటు మున్సిపల్ కమిషనర్లను ఎంతమందిని కలిసినా కూడా నిధులైతే ఆ పెండింగ్ బిల్లులు అయితే విడుదల కాని నేపథ్యంలో కార్పొరేషన్కి సంబంధించిన ఈ స్టేడియంతో పాటు మున్సిపల్ కమిషనర్ బంగ్లాని అమ్మైనా తన బిల్లులు చెల్లించాలని అతను కమర్షియల్ కోర్టులో పిటిషన్ వేశాడు. ఆ పిటిషన్ మీద విచారణ జరిపినటువంటి న్యాయస్థానం నెల రోజుల క్రితమే అతనికి బిల్లులు చెల్లించాలని ఆదేశాలు కూడా జారీ చేసింది. అయితే కార్పొరేషన్ అధికారులు ఆ కమర్షియల్ కోర్టు ఇచ్చిన ఆదేశాలను ఎక్కడా ఖాతరు చేయని నేపథ్యంలో దీనికి సంబంధించిన రెండు ఆస్తులు ఏదైతే ఉన్నాయో ఆ రెండు ఆస్తుల్ని అటాచ్ చేస్తూ కూడా నిన్న బహిరంగంగా నోటీసులు అంటించి దండోరా కూడా వేసిన నేపథ్యంలో అవాక్కైనటువంటి కార్పొరేషన్ అధికారులు ఇప్పుడు ఈ అంశాన్ని హైకోర్టులో సవాల్ చేయడానికైతే సిద్ధమైనట్టుగా మనకు తెలుస్తూ ఉంది.
Right Srikanth, thanks for the updates.